దీనార్థ పరిత్రాణపరాయణి సర్వస్యార్తి హరేదేవి నారాయణి నమోస్తుతే. ముందుగా సైరా ఛానల్ వారికి అందరికీ కూడా కార్తీక మాస పౌర్ణిమ శుభాశిస్సులు, శుభాకాంక్షలు తెలియచేస్తూ మనం ఈరోజు karthika masam యొక్క వైశిష్టాన్ని తెలియజేసే ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా ఎలా ఆచరించాలి, ఎలా చేయాలి, ఈ పండుగను ఎలా చేసి సనాతన ధర్మాన్ని నిలబెట్టాలి అన్నటువంటి విషయము మనమందరం తెలుసుకోబోతున్నాం. అందరూ కూడా విని తరించి ఆ పరమేశ్వరుని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ముఖ్యంగా కార్తీక మాసము అంటేనే స్నానము, జపము, దానము మరియు దీపాలను వెలిగించడం. ఇది karthika masam యొక్క మొత్తం సారాంశం. స్నానము అంటే దీపావళి మరుసటి రోజు నుంచి ప్రారంభమైనటువంటి ఈ కార్తీక మాసము ఆ రోజు నుండి మబ్బున బ్రహ్మముహూర్తంలో లేచి స్నానాన్ని ఆచరించాలి. శీతల స్నానం, చల్లటి స్నానం చేయాలి అన్నది శాస్త్రం. శరదృతువు కాలం విశేషమైనటువంటి చలి మనకుంటుంది. ఆ చలిలో కూడా ఈ కార్తీక మాసంలో విశేషించి చల్లటి నీళ్లతో స్నానం చేసి మబ్బున్నే ఈశ్వరారాధన చేయడము అనేటువంటిది ఈ కార్తీక మాసంలో అత్యంత శుభంగా పరిగణింపబడుతుంది. దీని ద్వారా మనిషి లోపట ఉన్నటువంటి రోగరుగ్మతలు అన్నీ తొలగిపోతాయి. చూడండి, పొద్దున్న లేచి మనం స్నానం చేయడం వల్ల, ఉదయపూర్వమే బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయడం వల్ల ఆ రోజు దినం కూడా ఎక్కువ గడుస్తుంది. అలాగే బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేస్తే ఈ అనారోగ్య సమస్యలు కూడా తీరుతాయి అన్నటువంటిది శాస్త్రం చెప్తుంది. అంతటి మహిమాన్వితమైనటువంటి కార్తీక మాసము ప్రజలందరూ కూడా ఆచరించి విశేషమైనటువంటి ఫలితాన్ని పొందండి. ఈ కార్తీక మాసం చూడండి, సంవత్సరంలో చైత్రమాసం మొదలుకొని ఎనిమిదవ మాసంగా వస్తుంది. చూడండి, ఎనిమిదవ మాసంలో అంటే చైత్ర, వైశాఖ, జ్యేష్ఠము, ఆషాఢ, శ్రావణ, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకం, ఎనిమిదవ మాసం. శరదృతువు కాలంలో రెండవ మాసం, శరదృతువు ప్రారంభమైంది మన ఆశ్వయుజ మాసము, ఇది రెండవది కార్తీక మాసం. ఇది కార్తీక మాసంగా చంద్రుడు ఎవరైతే ఉన్నారో ఈ చంద్రుడు కృతికా నక్షత్రంలో సమీపంలాగా ఉండడము, కృతికా నక్షత్ర పూర్వకంగా పౌర్ణిమ రావడమే కార్తీకము అన్నటువంటి పేరుగా మనకు సూచించబడుతుంది ధర్మపురాణంలో. నకార్తీకం నమో మాసః, నకార్తీకం నమో మాసః నదేవం కేశవాత్పరం నచైవం నమశాస్త్రం నతీర్థం గంగమార్చయేత్ అంటది ధర్మశాస్త్రం. అంటే స్కంధపురాణంలో చెప్పబడ్డింది, మాసంలోకెల్లా కార్తీక మాసానికి మించినటువంటి మాసం లేదట.
అలాగే చూడండి, నదేవం కేశవాత్పరము అంటది. విష్ణువుకు సమానమైనటువంటి దైవము ఎక్కడా లేదు అని చెప్తుంది శాస్త్రంలో. అలాగే చూడండి, దేవునికి సమానంగా విష్ణు సమానంగా ఏ మా దేవుడు లేడు అని చెప్తుంది. అలాగే శాస్త్రంలో వేద వేదాలకు మించినటువంటి శాస్త్రం ఇంకొకటి లేదు, నదులలో మించినటువంటి గంగకు సమానమైనటువంటి నది ఏది కూడా లేదు అని ధర్మశాస్త్రం చెప్పబడ్డది. ఈ కార్తీక మాసము శివకేశవులకు ఇద్దరికి కూడా ప్రీతిపాత్రమైనటువంటిది. ఇటు శివునికి ఇటు ఈశ్వరునికి కూడా అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిదిగా చెప్తారు. శివకేశవ మాసంగా కూడా దీన్ని చెప్తారు. చూడండి, ఈ కార్తీక మాసంలో ప్రారంభం నుండి ఈశ్వరారాధనలు చేస్తూ విశేషంగా గుడులకు వెళుతూ గోపురాలకు వెళుతూ అక్కడ దీపాలను వెలిగిస్తూ, దీపం అంటే మళ్ళీ అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం అనేటువంటి ముక్తిని ప్రసాదింపజేసేది దీపం. తాను కాలుతున్న వెలుగును ప్రసాదింపచేస్తుంది. చూడండి, మానవ ధర్మంలో కూడా ఇదే ఉంటుంది. త్యాగగుణం అలవాటు అలవాటు చేసుకోవాలి. ఒక దీపానికి ఏదైతే త్యాగగుణం ఉందో అంతటి త్యాగగుణాన్ని అలవాటు చేసుకోవాలి మనిషి. అందులో ఈ నేతితో వెలిగించినటువంటి దీపము అత్యంత శ్రేష్టము అని చెప్తుంది. ఆవు నేతితో చేసినటువంటిది అత్యంత శ్రేష్టముగా ఈ దీపం పెడితే శ్రేష్టమని చెప్తుంది. నూనెలు నూనెలు పెడితే మధ్యమమైనటువంటి ఫలితం. అదే గేదె నూనె, ఇప్ప నూనె, ఏదో నూనెలు, తైలాలు ఏదో వేసి పెడితే అధమమైనటువంటి ఫలితం వస్తుంది. చూడండి, ఇది గుర్తుపెట్టుకోండి. అది లేని సమయం లోపట ఏ నూనె ఉన్నా అందులో ఒక రెండు చుక్కలు ఏదో మంచి నెయ్యి ఏదో కలిపి పెట్టుకుంటే కూడా ధర్మశాస్త్రం ఒప్పుతుంది అని చెప్పేసి చెప్తా ఉంది. ఈ కార్తీక మాసంలో విష్ణువుకు ప్రీతిగా మనకి తులసి వివాహం కూడా జరుపుతాం, గుర్తుపెట్టుకోండి. తులసి వివాహం కూడా తులసిని ఆవాహనం చేస్తాం. ఎందుకు? నిన్న మొన్న పోయినటువంటి ఉత్థాన ఏకాదశి, స్వామివారు ఎవరైతే ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి శయనేకాదశి నాడు పడుకొని మళ్ళీ కార్తీక మాసంలో ఉత్థాన ఏకాదశి నాడు నిద్ర మేలుకుంటాడు. నిద్ర మేలుకొని సపరివారంగా వెళ్ళి ధాత్రీవనంలో సంచరిస్తాడు. ధాత్రీవనం అంటే ఈ ఉసిరి చెట్లు, ఉసిరి చెట్లలో సంచరిస్తూ తులసి వివాహాన్ని చేసుకుంటాడు. అందుకే మనం కూడా తప్పకుండా ప్రతి ఇంట్లో ద్వాదశి నాడు కానీ పౌర్ణిమ నాడు కానీ ఖచ్చితంగా తులసి వివాహాన్ని జరుపుకోవాలి. ఇది సనాతన ధర్మంలో ఆసేతు హిమాచలం. అటు భారతదేశంలో చూడండి, పైన బద్రీనారాయణుడు, కింద రామేశ్వరుడు, ఇక్కడ చూసినది కామాఖ్యాదేవి, ఇక్కడ చూసినట్టయితే ద్వారకాధీశుడు. భారతదేశంలో ఉన్నటువంటి నడుమూలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క తులసి వివాహాన్ని జరుపుకునేటటువంటి సనాతన ధర్మం భారతదేశంలో ఉంది. కాబట్టి ఈ ఉత్థాన ఏకాదశి నాడు స్వామివారు మేలుకొని ధాత్రివనంలో సంచరించి ఈ వివాహాన్ని కూడా జరుపుకుంటాడు. దీన్ని చిలుకు ద్వాదశి అని కూడా అంటారు. చూడండి, మేరు పర్వతాన్ని, మందార పర్వతాన్ని చిలికిండ్రు హరిహరాదులు. హరిహరాదులు చిలికినప్పుడు ఆ మందార పర్వతంలో నుండి అన్నీ ఉద్భవించినాయి. లక్ష్మి ఉద్భవించింది. ఈ హరిహరాదులు చిలికినప్పుడు అందులో హాలాహలము ఉద్భవించింది, అమృతము ఉద్భవించింది, కామధేనువు ఉద్భవించింది. ఈ హాలాహలాన్ని మందార పర్వతంలో ఆదిశేషుణ్ణి వేసి చిలికిన నాడు ఈ చిలుకు ద్వాదశి ఉంది అని ఈ నిన్నటి ద్వాదశి రోజు మనం తులసి వివాహాన్ని జరుపుకుంటాం చూడండి. కాబట్టి అందరూ కూడా దేవాలయాల్లో కానీ, తమ ఇంట్లో కానీ, తులసి వనంలో కానీ, ధాత్రి వనంలో కానీ విశేషించి ఈ దీపాలు గనక వెలిగించినట్టయితే, ఈ దీపాలు వెలిగించడానికి కూడా శాస్త్రం ఉంది చూడండి. ప్రాతకాలంలో ఉదయపూర్వము వెలిగించాలి, లేదా రాత్రి సమయంలో భగవదాలయంలో వెలిగించాలి. ఒక్క దీపం పెడితే ముక్తి ఉన్నది. అటువంటిది భారతదేశం అంతా కూడా దేవేప్యమానంగా లక్షల కొద్ది దీపాలు వెలిగిస్తూ సనాతన ధర్మాన్ని నిలబెడుతూ ఉన్నారు భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు. విశేషించి ఈ కార్తీక మాసంలో దీక్షాపరులు కూడా ఉంటారు. అయ్యప్ప స్వామి దీక్షలు వేయడం, శివారాధన చేయడం, చల్లనీళ్లతో స్నానం చేయడం, దాన ధర్మాలు చేయడం. చూడండి, జపము, దానము, స్నానము అని చెప్పాము. దానాలు చేయడం, దా దానం కూడా ఏం చేయాలి? దీపదానాన్ని చేయాలి. దీపదానం ఏ విధంగా చేయాలి? వెండి దీపం కానీ, చివరికి ఉసిరిపైన దీపం పెట్టైనా కానీ దానం చేస్తే అజ్ఞానం తొలగి ముక్తిని ప్రసాదింపచేస్తాడు భగవంతుడు అనేటువంటి విషయం చెప్తా ఉన్నారు. అందులో ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో పాడ్యమి, యమద్వితీయ, అలాగే చవితి, పంచమి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణిమ, మాస శివరాత్రి అత్యంత వైభవపేతమైనటువంటి దినాలుగా ఈ రోజులలో మనకు పేర్కొనడం జరిగింది. ఈ ఆలయాల్లో అక్కడక్కడ చూసినట్టయితే విశేషించి కళ్యాణోత్సవాలు జరుగుతుంటాయి. శివపార్వతులను ఆవాహనం చేసి కళ్యాణాలు కూడా జరుపుతూ ఉంటారు. విశేషించి భజనలు చేస్తారు, రాత్రి జాగరణలు చేస్తారు. ఇంతటి మహిమాన్వితమైనటువంటి కార్తీక మాసంలో మనము భగవత్ సాంగత్యంలో ఉండి, భగవంతుని దగ్గర ఉండి ఎంత సమయం గడిపితే అంత పుణ్యం వస్తుంది అని చెప్పేసి ధర్మశాస్త్రం మనకు చెప్పబడ్డది. స్కంద పురాణంలో కూడా చెప్పబడ్డది ఈ విషయం. కాబట్టి భక్తాగ్రేసరులంతా కూడా ఈ కార్తీక మాసాల్లో విశేషించి దానం, జపం, తర్పం నియమముతో అందరూ నియమంగా ఉండి అత్యద్భుతంగా ఈ కార్తీక మాసాన్ని గనక మనము అవకాశంగా మలుచుకొని చక్కగా పుణ్య కార్యక్రమాలు చేసి స్నానము, జపము, దానము, తర్పణము, హోమము, కళ్యాణము, భగవత్ సేవ, భగవద్ ధ్యానము ఇటువంటి అన్నీ చేసినట్టయితే ఇంతకు మించినటువంటి మోక్షము ఇంకొకటి లేదు అంటారు. హరిహరాదులకే karthika masam ప్రీతి అయింది. సాక్షాత్తు హరిహరాదులకే ఈ శివకేశవ నామంగా పేర్కొనబడ్డది. కాబట్టి ఈ శివకేశవులను స్మరిస్తూ నమో భగవతే వాసుదేవాయ, ఓం నమః శివాయ అనేటువంటి జపాన్ని ఉచ్చరిస్తూ ఈ కార్తీక మాసంలో విశేషించి సేవలు చేసుకోండి. ఇందులో చూడండి, కార్తీక మాసంలో మాసాంతం చేసేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే బలిపాడ్యమి నాడు నుండి అమావాస్య వరకు ప్రతినిత్యము ఆచరణ చేసేవాళ్ళు ఉన్నారు. సరే, అది లేదు, చేత కాలేదనుకోండి, ఇంతకుముందు పేర్కొన్నట్టుగా పాడ్యమి కానీ, విధియ కానీ, చవితి కానీ, పంచమి కానీ, ఏకాదశి నాడు, పౌర్ణిమ కానీ కానీ ఏ రోజైనా కానీ ఖచ్చితంగా ఒక రోజైనా మనం ఆచరిస్తే మనలో ఉన్నటువంటి రుగ్మతలు, పాపము అంతా పోయి మనకు పుణ్యం సంపాదిస్తారు. ఇందులో ముఖ్యంగా వనభోజనాలు. కార్తీక మాసంలో చూడండి, వనభోజనం చేస్తారు. వనభోజనం చేయడం అంటే మనము అందరం కలిసి ఎటువంటి తారతమ్యం లేకుండా అందరం కలిసి వెళ్ళి వనంలో, అడవిలో, క్షేత్రంలో అక్కడికి వెళ్ళి మనమందరం కూడా ఒక కొంత సమయం ఈ దైనందిక జీవితంలో మనిషి ఎంతో పరిగెడుతూ ఉన్నాడు, సంపాదనకై దానికోసమై దీనికి వెంపర్లాడుతూ ఉన్నారు. కనీసం ఒక్కరోజైనా అందరితోని కలిసి మన వాళ్ళతోని కానీ, మన ఫ్రెండ్స్తోని కానీ, మన బంధువులు, మిత్రులు, మన ఆప్తులు, మన క్షేమం కోరేటటువంటి వాళ్ళందరికీ పిలిపించుకొని చక్కగా వనభోజనాలు కూడా చేసినట్టయితే అశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ పౌర్ణిమ నాడు చాలా చోట్ల ఉత్తర భారతదేశంలో జ్వాలాతోరణం అని కూడా చేస్తారండి. జ్వాలాతోరణం అంటే అక్కడిక్కడ కట్టెబెట్టి మధ్యలో గడ్డి వేసి జ్వాలాతోరణం చేసి అందులో శివపార్వతుల ఉత్సవమూర్తులను తీసుకెళ్లడం జరుగుతుంది. అంటే సాక్షాత్తు పరమేశ్వరునికి జ్వాలాతోరణం కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ఇది అనాదిగా వస్తున్నది సాంప్రదాయంలో, స్కంద పురాణం నుంచి వస్తున్నది. ఆ అంత పురాణంలో వచ్చినటువంటి ఈ విషయము మనం చేయడం మన పూర్వజన్మ సుకృతం. కాబట్టి అందరూ కూడా ఈ కార్తీక మాసంలో విశేషించి జపదానాలు చేసి చరితార్థులు కండి, పుణ్యాత్ములు కండి, పుణ్యాన్ని సంపాదించుకోండి, పాపము కొంచెమైనా ప్రాయశ్చిత్తం చేసుకుని భగవద్ ఆశీర్వచనం పొందండి అని కోరుకుంటూ బ్రహ్మశ్రీ మలమంచి మోహన్ జోషి, శ్రీహరి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!